మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు నేను కార్ఖానాలోని విర్చో ఫౌండేషన్ బ్లడ్ సెంటర్ను సందర్శించడం జరిగింది. వీళ్ళు ఈ రోజు నన్ను ఒకసారి వచ్చి విజిట్ చేయన్నా అంటే వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే, ఇప్పటివరకు మనం తెలంగాణ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసుకున్న కనుక గవర్నమెంట్ హాస్పిటల్స్ గవర్నమెంట్ పేషెంట్లకు ఫ్రీ ఇస్తాయి తప్ప ఈ ఫౌండేషన్ అనేది ఎక్కడ ఫ్రీ ఇచ్చిన సందర్భాలు లేవు, దాఖలాలు లేవు. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్క పేషెంట్కి బ్లడ్తో పాటు ఎస్డిపి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారు. కాబట్టి హైదరాబాద్ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సద్వినియోగాన్ని వి- ఉపయోగించుకొని ఖచ్చితంగా పూర్ పీపుల్ ఎవరు వచ్చినా, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ ఎవరైనా కానీ, డబ్బులు లేని, కొనుక్కొని స్తోమత లేని అందరూ వీళ్ళ దగ్గరకు వచ్చి ఎస్డిపి కిట్స్ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్, జీరో కాస్ట్లో ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా విర్చో ఫౌండేషన్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా, ఇప్పుడు మనం ప్రస్తుత సమాజంలో లాభాపేక్షతో, స్వార్థంతో ఉన్న ఈ రోజుల్లో విర్చో ఫౌండేషన్ వారు ఇంత గొప్ప కార్యక్రమం చేయడం, దీన్ని కొంచెం జనాల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మంచి సమా మంచి మెసేజ్ని ఎప్పుడైనా మన సమాజంలో పది మందికి తెలియజేయాలి. ఎందుకంటే డబ్బులు లేని కొ- కొనుక్కోకుండా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి వాళ్ళకి మనం ఒక రెండు యూనిట్లు సేవ్ చేసిన నాలుగు వేలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా విర్చో ఫౌండేషన్ సందర్శించి, కార్ఖానా, విక్రంపూరి కార్ఖానాలో ఉన్న ఈ విర్చో ఫౌండేషన్ బ్లడ్ సెంటర్ని సందర్శించి, ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో బ్లడ్ ఇస్తున్నారు కాబట్టి బ్లడ్ ఎస్డిపి ఏదున్నా ఖచ్చితంగా డోనర్ మాత్రం మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర డోనర్స్ ఉన్నారు కాబట్టి డోనర్ తీసుకొచ్చుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని, అలాగే ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేసి ప్రతి విర్చో ఫౌండేషన్ సంస్థ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన చేస్తారని వేడుకుంటున్నాను. Thank you.